భార్య మీరా?
కుట్లు పడ్డాయి కదా, తగ్గిపోద్ది, రెస్ట్ తీసుకో.
తీసుకోమ్మా.
అమ్మ ఇటు తిరుగు.
పట్టుకోండి శివం.
పర్లే పర్లే పర్లే. మా మున్సిపల్ ఆఫీస్ తరఫున ఇంకొక పదివేలు ఇస్తున్నామమ్మా, జాగ్రత్త చేసి పెట్టుకోండి.
జాగ్రత్త, వేస్ట్ ఖర్చులు
ఖర్చులు పెట్టుకోకుండా పెట్టుకోండి జాగ్రత్త.
ఆరోగ్యానికి ఖర్చులకి మున్సిపల్ ఆఫీస్ తరఫున పాతిక వేలు.
అన్న అన్న ఒకసారి పట్టుకోండి ఫోటో తీసుకో. కొంచెం
జాగ్రత్తగా ఉంచుకో. మున్సిపల్ ఆఫీస్ తరఫున ఇరవై ఐదు వేలు.
మళ్ళీ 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 ఆమెను అడిగి మళ్ళీ మాట్లాడి
మళ్ళీ ఎమ్మెల్యే గారితో మాట్లాడి మళ్ళీ ఎమ్మెల్యే గారితో సహాయం
జీతాలు దాని గురించి ఎట్లా అనేది మాట్లాడతాం.
మీరు బాగా మీకు హెల్త్ అంతా బాగా అయిన తర్వాతే మీరు వర్క్లోకి రండి. అప్పుడు దాకా కూడా మీకు కమిషనర్ గారు ఆఫీస్ తరఫున జీతాలు వేస్తారు.
సరే అయితే.
ఓకే అమ్మా, వస్తాం.
హాస్పిటల్
రేపు వెళ్ళాలి కదా, పోయి రండి.
నీకు అల్తాఫ్ అని ఆయన పంపించాను కదా మొన్న.
మొన్న వచ్చాడు వచ్చాడు
వచ్చాడు కదా అల్తాఫ్, ఆయనకే ఫోన్ చేస్తా నేను, ఆయనే వస్తాడు, తీసుకొని పోయి చూపిస్తాడు.
ఫోన్ చేస్తాం వాళ్ళకి. మీరు వెళ్తారు కదా, పలానా వాళ్ళు వస్తారు, జాగ్రత్తగా చూసి పంపించండి, సరేనా?
నేను మొన్న ఊర్లో లేను. అల్తాఫ్ అల్తాఫ్ వస్తాడులే.
ఎందుకా?
ఉండు, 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 ఇప్పుడు కాదు. ఉండు,
ఎట్టుంది, పర్లేదా? హలో,
కదిరి
బాగుందమ్మా, బాగా.
ఆయన కూర్చున్నాడు, ఎక్కడికో పోయాడు, కూర్చులోనే ఉన్నాడు, వస్తాడు.
ఇదిగో, పట్టుకో. ఫ్రూట్స్ కావాలి.
సైడ్ పట్టుకో. పట్టుకోమంటుంది.
రమ్మని దేవుడు నువ్వు.
అమ్మ మీ సైడ్ రండి కొంచెం.
ఆ కవర్ పక్కన పెట్టు.
దాన్ని పెట్టు పక్కన.
ఇదిగో అన్న.
ఇదిగో.
నా చూడండి అన్న అన్న.
యాదగిరి, ఆ? ఇంకొక ఇరవై ఐదు వేలు ఆ, మున్సిపల్ ఆఫీస్ తరఫున. ఆ? ఆ.
కొడుకాడ పోయాడా? సరే, లాయర్ వస్తాడు, అనిల్ తీసుకొని వస్తాడు. అనిల్ తీసుకొని వస్తే లాయర్ వచ్చిన తర్వాత మీరు సంతకాలు పెట్టండి. అనిల్ అనిల్ వస్తాడు. అనిల్ వస్తేనే ఏదైనా లాయర్ వస్తే, ఒక్కడు వచ్చినా పెట్టమాకండి, అనిల్ రావాలా.
సరేలే రెడ్డా, మేము ఉల్ల అమ్మిడి ఉంటాంలే.
చెప్పు.
నమస్తే.
సరే అయితే యాదగిరి
కూల్ డ్రింక్ ఏమన్నా తాగ.
కొంచెంసేపు అట్ట మేడకి ఇది ఏమన్నాడా వద్దన్నాడా?
లేచినప్పుడు వేసుకోమన్నాడు.
లేచినప్పుడు నడుస్తున్నాడా? కొంచెం చిన్నగా నడిచినప్పుడు మెడక వేసి
కూడా మీకు ఇచ్చేస్తాం, కూడా మీకు ఇచ్చేస్తాం.
ఇంకా ఏం అడగలేదు, మేము పెట్టలేదయ్యా.
సరే అయితే జాగ్రత్తగా చూసుకోండి.
ఏమి?
సరే అయితే జాగ్రత్తగా చూసుకోండి.
ఏమి?